అందరికీ డిఎస్సి అభ్యర్థుల తరపున ఉద్యమాభివందనాలండి. నిన్న మేము డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ కొరకు మహాధర్నా నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం మా యొక్క న్యాయపరమైన డిమాండ్పై ఎలాంటి సమీక్ష నిర్వహించకుండా తాత్కాలికంగా మాకు ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చిన ఆ షెడ్యూల్ ప్రకారమే ఎగ్జామ్ యథావిధిగా నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వం వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. మా యొక్క విన్నపాలు వారికి చెవికెక్కనట్టుగా వ్యవహరించి మా యొక్క మమ్మల్ని ప్రభుత్వం ఏర్పాటు కొరకు వాడుకొని రోడ్లపై పడేసిన ఈ ప్రభుత్వానికి ఖండిస్తూ నేను ఈ క్షణం నుంచి దిల్సుఖ్ నగర్లో ఉన్న హాస్టల్ రూమ్లో ఆమరణ నిరాహార దీక్ష నిర్వహిస్తున్నట్టు డిఎస్సి అభ్యర్థుల తరపున అందరికీ పిలుపునిస్తున్నాను. అదేవిధంగా మిగతా అభ్యర్థులందరూ ఈ ఉద్యమం డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ అయ్యేంత వరకు కొనసాగిస్తారని ఆశిస్తూ నేను మీ గోపి, డిఎస్సి అభ్యర్థిని.